హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో లైఫ్ ఎలా ఉందంటే ఉరుకులు పరుగుల లైఫ్ అయిపోయిందండి. లేచేమా, ఫ్రెష్ అయ్యామా, హడావిడిగా మనం వంట చేసుకున్నామా, దీపం పెట్టుకున్నామా, నైవేద్యం చేసామా, కాలేజీలకు కానీ కాలేజీలు వెళ్ళే వాళ్ళ కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళ స్కూళ్ళు, ఆఫీసులు వెళ్ళే వాళ్ళ ఆఫీసులు, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉండి లైఫ్ అంతా ఉరుకులు పరుగులే అయిపోతుంది కదండి. ఇలాంటప్పుడు అన్ని రెండు రకాల వంటలు, కూర, పప్పు, పులుసు చేసుకొని రైస్ పెట్టుకొని, అబ్బాబా ఇన్ని వెరైటీలు ఏంట్రా దేవుడా, ప్రతిదీ వండుకోవడమేనా, వండుకొని తినడం ఏమిటి జీవితం అని అనిపిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా సింపుల్గా ఒక ఐటెం అయిపోయి అదే నైవేద్యానికి అదే బాక్స్కి అన్నీ అయిపోతే ఎంత బాగుందో అనిపిస్తుంది కదండి. అలా అనుకొని నేను ఈ రోజైతే అందులో ఆఖరి శుక్రవారం శ్రావణ మాసంలోని మా వదిలేలేము పూజ, అన్ని వెరైటీలు చేసి, అంటే కొంచెం వర్క్ లోడ్ నాకు ఎక్కువ ఉంది, లేట్ లాగిన్స్ ఇంకా ఎక్కువ అయిపోయి, సో దానివల్ల కొంచెం ఎర్లీగా లేచి సరే పాపకు పంపించేద్దాము, నాకు నైవేద్యానికి సరిపోతుంది, దాని బాక్స్కి సరిపోతుంది, సింపుల్గా లంచ్ కూడా అదే చేసేద్దాం అనే ఉద్దేశంలో ఈ రోజు రెసిపీ అయితే చిత్రాన్నం ఇది డిసైడ్ అయ్యానండి. Very quickrecipe. నిజంగా చెప్పాలంటే రైస్ ఉడకడం ఒక్కటే లేట్, మిగతాదంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అది ఎలా చేయాలో చూసుకుందామా రండి.
కొంచెం మూకుడు వేడి చేసుకొని మనం రైస్ని, అంటే మనం ఎంత క్వాంటిటీ అయితే వండుకుంటున్నామో ఆ రైస్ని కొంచెం వేచుకోవాలనండి. అంటే జస్ట్ డీప్ ఫ్రై అని కాకుండా లైట్ ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, లిటిల్ వైటిష్ కలర్ లేకపోతే వీటిష్ కలర్ కింద మారుతుంది. సో అది మనం ఒక బౌల్లోకి తీసుకొని రెగ్యులర్గా రైస్ ఎలాగైతే కడిగి వాష్ చేసుకొని మనం కొలతలు వేసుకుంటామో అట్లాగా ఫ్రై చేసిన రైస్ని కొంచెం వాష్ చేసేసుకుంటాము. అలాగే two to three tablespoons శనగపప్పు అయితే నానబెట్టి ఉంచుకుంటామండి. సో నానిన శనగపప్పు, ఇది కడిగి పెట్టుకున్న ఈ వేపిన రైస్ రెండూ కలిపి ఒక కుక్కర్లోకి వేసేసుకోవాలి. అండ్ మనం చిత్రాన్నానికి మన క్వాంటిటీకి సరిపడా ఉప్పు అంతా ఇప్పుడే వేసుకుంటామండి. సో that మొత్తం రైస్ అంతటికి ఉప్పు పడుతుంది. అండ్ రిక్వైర్డ్ వాటర్ వేసేసుకుంటాము. చాలామంది one is to two and half, one is to three వేసుకుంటారు వాళ్ళు రెగ్యులర్ రైస్కి. కాకపోతే దీనికి ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వేయండి, ఎందుకంటే రైస్ వేపాం కాబట్టి హార్డ్ అవుతుంది, అలాగే శనగపప్పు ఉన్నది కాబట్టి. సో అది మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటామండి. ఇది ఉడికే లోపల మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా ఏంటి అని అంటే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, జీడిపప్పు, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. అది ఉడికే లోపల చక్కగా ఇవన్నీ ఒక్కొక్క దాంట్లో ప్లేట్లో వేసుకుని అరేంజ్ చేసేసుకుంటే సింపుల్గా అయితే రెడీ అయిపోతుందండి. ఇవన్నీ అరేంజ్ చేసుకున్న లోపల రైస్ అయితే ఉడికిపోతుంది. చక్కగా అవన్నీ తీసి రైస్ కుక్కర్ ఓపెన్ చేసి చూసారు కదా, అన్నంలోకి శనగపప్పు వేయంగానే ఆల్రెడీ కలర్ఫుల్గా స్టవ్ వచ్చింది కదండి. అది ఒక ప్లేట్లోకి వేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. వేడి మీద కనుక కుక్కర్లోనే ఉంచేస్తే కనుక ముద్ద అయిపోతుందండి. ఈ లోపల మనం మూకుడు వేసుకుని దీనికైతే చక్కగా నేతితో మనం పోపు పెట్టుకుంటామండి. నూనె అసలు ఎక్కడ వాడద్దు.
సో అందులో ఇంటి నెయ్యి అయితే ఇంకా మంచిది. సో ఆ నేతిలోని చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని అందులో మన ఆవాలు, జీలకర్ర ఆ రెండు వేగి చిటపట్లాడిన తర్వాత మిరియాలు వేసుకుంటామండి. ఎందుకంటే చిత్రాన్నానికి మిరియాలు ఘాటే మంచి టేస్ట్ అండి. సో మిరియాలు కూడా వేసుకొని చక్కగా వేయించుకొని అప్పుడు మనం మన పోపు దినుసులైన మినగపప్పు వేసి కొంచెం వేచి అది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే పల్లీలు పల్లీలు కూడా మనకి ఎప్పుడు చెప్పే ట్రిప్పే కదండి, టిక్కే కదండి. చక్కగా మనం వేచేటప్పుడే పల్లీ కొంచెం ఇలా విడుతుంది, అది వేగిన మనకి సూచకం. పల్లీలు వేసంగానే జీడిపప్పు కూడా వేసుకొని మొత్తం చక్కగా అంతా కలుపుకోవాలి. ఎక్కడ దేన్ని మాడపెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి ఇక్కడ ఈ టైంలోని. సో మన నేతిలో వేసేసరికల్లా చూసారు కదా, మనకి నూనెలో వేపుకి నేతిలో వేపుకి ఎట్లా మొత్తం నురగల్లాగా వస్తుందో, ఇంటి నెయ్యి చేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంటుందండి. సో అట్లా మనం అవన్నీ చూసుకొని మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఈ పోపు అంతా వేగంగానే అన్నీ ఒకసారే వేసేసుకొని దగ్గరుండి వేచేవాలండి. నేను ఎప్పుడు చెప్పే మళ్ళీ డైలాగ్ చెప్పానని విసుగుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో వేచుకుంటేనే మీకు అన్నీ ఈవెన్గా వేగుతాయండి. చక్కగా అంతా వేసుకున్న తర్వాత నెక్స్ట్ సిమ్ చేసేసేయండి. ఎందుకంటే ఇవన్నీ వేగిన తర్వాత మనం లాస్ట్లో వేయవలసిన ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి తురుము అండి. దీనికి ఏంటంటే కొబ్బరికాయ ముక్కలు తరిగి ఎండబెట్టుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద పౌడర్ చేసేసుకుంటే ఇంకోటండి ఇలా కొబ్బరి తురుము రెడీ అవుతుంది. అలా చూసే కొబ్బరి తురుము వేయంగానే అడుగంటుతుందండి, అందుకే జాగ్రత్తగా సిమ్లో చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామండి. ఇది వేగిన తర్వాత మీకు వేయంగానే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేస్తుంది. సో అది ఆపేసుకొని మనం ఇంతవరకు చల్లారబెట్టుకున్న రైస్లోకి ఈ మొత్తం పెట్టిన తాలింపునంతా కలిపి అందులో వేసేస్తామండి. వేసి శుభ్రంగా కింద మీద మొత్తం రైస్ అంతటికీ పట్టేటట్టు కలపండి. మీకు కలుపుతున్నప్పుడే అనిపిస్తుంది మిరియాలు ఘాటు, పల్లీలు, ఈ కలర్ఫుల్ అన్నీ, కొబ్బరి తురుము వేసేసరికల్లా ఆ ఫ్లేవర్ అన్నీ వచ్చేసరికి సూపర్గా అయితే ఉంటుందండి. చక్కగా మొత్తం అన్నం అంతటికి పట్టేటట్టు మనం కలిపేసి ఉంచుకుంటే షార్ట్ టైంలో చిత్రాన్నం అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
హాయ్ అండి. ఇదేమిటో మరి త్వరగా లేవడం అయిందో లేకపోతే అంత త్వరగా చిత్రాన్నం అయిపోయిందో తెలియదు కానీ ఫాస్ట్గా అయితే అయిపోయిందండి. ఇంకా చాలా టైం ఉంది మా పాప కాలేజ్కి వెళ్ళడానికి. సో దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత కూడా ఆలోచిస్తే ఇంకా టైం ఉంది, సరే ఏదో ఒక వెరైటీ చేద్దాము. ఎలాగ చిత్రాన్నం కొంచెం ఘాటు కారం అన్నీ ఉంటాయి కదా, why can't we opt ఒక స్వీట్ అని చెప్పి సరే సింపుల్గా అయిపోయేది, ఉన్న ఇంట్లో ఇంగ్రీడియంట్స్ అయిపోయేది పాయసం. ఇది మీ అందరికీ తెలిసిన వెరైటీయే, కాకపోతే నేను చాలా క్విక్గా చేస్తాను. సో కొంచెం కాలేజ్కి వెళ్ళే వాళ్ళు లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మేబీ ఈ ట్రిక్ మీ అందరికీ తెలిసిందే, బట్ ఫాస్ట్గా చేసుకోవడానికి ఎలా అవుతుందో చూసి ఒకవేళ మీకు నచ్చితే ఇది ఫాలో అవ్వండి. సో ఈరోజు రెండో ఐటమ్ వచ్చి పాయసం అండి. సో చిత్రాన్నం పాయసం అన్నీ అయిపోయాక నైవేద్యం పెట్టేసి పాపకు బాక్స్ పంపించి నేను వర్క్ కూర్చోవాలండి. చాలా వర్క్ ఉండిపోయింది. సో ఇదండి, let's start.
మనకి రోస్టెడ్ పలుకులు అమ్ముతారండి, సేమియా పలుకులు. నేను రెగ్యులర్గా అవే తీసుకుంటాను. సో టైం కన్సూమ్ బాగా ఉపయోగపడుతుంది వర్కింగ్ వాళ్ళకి. సో అది జస్ట్ ఒక చిన్న బౌల్లోకి, ఆల్రెడీ వేచేసే ఉంటాయి కాబట్టి సేమియా పలుకులు చిన్న బౌల్లోకి తీసుకొని కొంచెం దానికి తగ్గట్టు ఉడకడానికి సం కావాల్సిన వాటర్ వేసేసుకొని కుక్కర్లో అయితే రెండు విజిల్స్ తెప్పించేసుకోండి. అంటే ఇవన్నీ క్విక్ క్విక్గా అయిపోతాయి. లేకపోతే మనం వైట్గా పాయ పలుకులు తెప్పించి ఫ్రై చేసి చల్లారపెట్టి ఉడకబెట్టుకోవడం అంటే కొంచెం టైం టేకెను. ఉరుకులు పరుగు ఉద్యోగాలకైతే అది కష్టం కదండి. ఇది కొంచెం చక్కగా అది ఉడికించేసుకున్నాను పాయసము చేయడానికి. సో అది ఉడకంగానే మనం అది మళ్ళీ ఇంకొక బౌల్లోకి తీసుకొని కొంచెం అడుగంటకుండా మట్టు గట్టిగా దలసరిగా ఉండే ఒక బౌల్లోకి తీసుకోండి. అంటే ఒక గిన్నె, కాపర్ బాటమ్ గిన్నెలు కానీ లేకపోతే కింద కింద దలసరిగా ఉన్న దాంట్లో తీసుకొని అప్పుడే నాకు ఆ ఉడికిన పాలు పల్లి పా పలుకుల్లోనే సేమియా పలుకుల్లోనే కావాల్సిన పంచదార అంతా అప్పుడే వేసేసుకుంటానండి. వేసుకొని చూసారు కదా, మామూలుగా శుభ్రంగా కలిపేసుకొని ఇంకొకసారి స్టవ్ ఎక్కించేస్తాను. సో that ఆ పలుకు పంచదార పలుకులు మనం ఈ వేడి సేమియా పలుకుల్లో కలపంగానే కొంచెం వాటరీగా అయిపోతుంది కదా. సో అది మనకి మొత్తం అంతా పట్టి కొంచెం గట్టిగా అవడం కోసం కొంచెం స్టవ్ మీద పెట్టుకుంటామండి. ఇది మనం ఇలా స్టవ్ మీద ఇంకొంచెం అంతా పాయ అదేంటది పాకం పట్టి కొంచెం దగ్గర అయ్యే లోపల మనం పాలు కూడా పాయసానికి కావాల్సిన పాలంతా కూడా వెచ్చబెట్టుకొని రెడీ చేసుకొని సైడ్ ఇంకొక స్టవ్ మీద రెడీ చేసుకుంటాము. ఇదంతా కలిపితే హార్డ్లీ ట్వంటీ మినిట్స్ కూడా పట్టదండి పాయసం. చూసారు కదా, అది ఉడుకుతుందో పక్కన పాలు కూడా నేను చక్కగా వెచ్చబెట్టుకుంటున్నాను. ఇది మంచి ఉడుకు వచ్చేటప్పటికి మనం ఈలోగా రెడీ చేసుకోవాల్సింది ఏంటంటే కా యాలకుల పౌడర్ అండి. నేను ఆ కార్డమమ్ పౌడర్ అది ఒలుచుకొని పౌడర్ చేసుకునే అంత టైం ఉండదు. నేను ముందే రెడీ చేసి ఉంచుకుంటాను. పౌడర్ కొనేసి ఒక సీసా ఉంచుకుంటాను. అలాగే మనకు కావాల్సిన జీడిపప్పు కూడా రెడీ చేసుకుంటాము. సో చూసారు కదా, అది ఉడుకుతున్నప్పుడే చక్కగా యాలకుల పొడి శుభ్రంగా దండిగా వేసుకుంటేనే పాయసం బాగుంటుందండి. శుభ్రంగా వేసి చక్కగా కింద మీద కలిపేసి ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు అది కొంచెం గట్టిపడుతూ ఉంటుంది. ఈ లోపల ఈ పాయసానికి కావాల్సిన మనం జీడిపప్పు పో అయితే మనం నేతిలో వేయించుకొని వేసుకుంటామండి. దీనికి మనం అడిషనల్గా కిస్మిస్ కూడా వేయచ్చు, కానీ మా ఇంట్లో ఎవ్వరూ కిస్మిస్ తినరు. ఏదో ఫ్లేవర్కి వేస్తే ఎప్పుడూ వేసేదాన్ని తీసేసి పక్కన పడేస్తాము. గత ఇరవై ఏళ్ళుగా అదే అలవాటు, ఇంక లాభం లేదని లాస్ట్ టూ ఇయర్స్గా మానేశాను. కాకపోతే ద జీడిపప్పు మాత్రం దండిగా వేస్తాను, ఎందుకంటే స్పూ బయట బయటికి మాకు జీడిపప్పు కావాలండి పాయసం బయటికి. సో చూడ చూసారు కదా, నేతిలో శుభ్రంగా జీడిపప్పు ఏకంగా ఇంచుమించు ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేసానండి. వేసి అది వేచేసుకొని ఆపేసి ఉంచుకున్న మనం ఆ పాయసం దాంట్లో వేసేసుకోండి. ఈ లోపల ఇది వేసే లోపల మీకు చక్కగా పాలు కూడా పొంగు దశకు వచ్చేస్తాయండి. చక్కగా పాలు పొంగంగానే ఆపేసుకొని పా వేడి పాలని ఈ పాయసంలో వేసేసుకోండి. శుభ్రం కలుపుకుంటే ఆహ్, షార్ట్ స్పాన్లో వేడి వేడి పాయసం అంటే స్వీట్, అలాగే చిత్రాన్నం రెండు కలిపి ఆల్మోస్ట్ మీకు సైమల్టేనియస్గా చేసుకుంటే కనుక అసలు హాఫ్ అన్ అవర్లోనే అన్నీ అయిపోతాయండి. ఎందుకంటే ఒక దాంట్లో రైస్ ఉడికించడం, ఓ దాంట్లో సేమియా పలుకులు ఉడికించడం, అంతే కదా. మిగతాదంతా మ్యా మహా అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్. సో రెండు కలిపితే థర్టీ మినిట్స్లో అయిపోయే క్విక్ లంచ్ రెసిపీ అవనివ్వండి, నైవేద్యం అవనివ్వండి, బాక్సెస్కి ఈజీ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మీకు థర్టీ మినిట్స్లో టూ ఐటమ్స్ స్పెషల్ ఐటమ్స్, అందరూ ఫ్రెండ్స్కి పట్టుకెళ్తే వావ్ అనిపించుకునే ఐటమ్స్, లేకపోతే ప్రశాంతంగా దేవుడు నైవేద్యానికి పెట్టుకున్నాము అనే హ్యాపీనెస్ ఉండే ఐటమ్స్ అయితే ఈ రెండు ఈజీగా చేసేసుకోండి. సో నేనైతే కనుక ఈ రెండు చేసేసుకొని చెప్పాను కదా ఇందాకలే కొంచెం దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నానండి. సో నైవేద్యం పెడితే కానీ పాపకు బాక్స్ పెట్టలేం కాబట్టి నేను లాస్ట్ ఫ్రైడే కదా మరొకసారి కొంచెం చక్కగా అక్కడ అన్ని పూజ పువ్వులతోటి రెండు నైవేద్యం పెట్టి మా ఇంటి దే దేవాలయానికి, అదే మా ఇంటి దేవుడికి చక్కగా లక్ష్మీ అమ్మవారికి శుభ్రంగా పూజ చేసుకొని నూట ఎనిమిది అష్టోత్తరంతో చక్కగా పువ్వులతో చూశారు కదండి, ఆ రెండు నైవేద్యం పెట్టి ఆఖరి శుక్రవారం, శ్రావణ ఆఖరి శుక్రవారం చక్కగా పూజ చేసుకున్నానండి. సో ఇలా పూజ చేసుకోగానే మా మాది ఫ్లోర్లో మా ఫ్లాట్స్లోనే ఒక ఆమె లాస్ట్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామని ఇన్వైట్ చేశారు. సరే కదా అని ఎలాగ ఎర్లీగానే లేచాను కాబట్టి సో నా వర్క్ పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెం వర్క్ చేసుకొని బ్రేక్ టైంలో అయితే కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇదిగో అటండి నా లాస్ట్ ఫ్రైడే తాలూకు అటైరు. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేశారండి లక్ష్మీ అమ్మవారిని ఎంత బాగా డెకరేట్ చేశారో చూశారు కదా, చాలా చాలా బాగా చేశారండి. ఇంకో ఈమె మా నైబర్ అండి, వాళ్ళ డెకరేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇవండి simple recipes with last Friday celebrations. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.